సర్టిఫికెట్లు కాదు, నైపుణ్యం ఉంటేనే ఉపాధి లభిస్తుందన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విజన్ కు ప్రతిరూపంగా ఏటీసీలు పురుడు పోసుకున్నాయి. ముఖ్యమంత్రి గారి Telangana రైజింగ్ 2047 విజన్లో భాగంగా ఇండస్ట్రీల ఉపాధి పెంచి $3 ట్రిలియన్ ఎకానమీ సాధించే దిశగా 65 ఐటీఐలను ఏటీసీలుగా అభివృద్ధి చేశాం. గత ఏడాది జూన్ 18న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన చేతుల మీదుగా ఇదే మల్లెపల్లిలో ఏటీసీలకు శంకుస్థాపన చేశారు. రికార్డు స్థాయిలో 14 నెలల్లోనే 2,324 కోట్ల ఖర్చుతో టాటా టెక్నాలజీ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా 65 ఏటీసీలు పూర్తి చేసి, మాది మాటల గారడి కాదు, చేతల ప్రభుత్వమని తెలంగాణ ప్రజలకు ఈ రోజు నిరూపించాం. 65 ఏటీసీల్లో 11,000 మంది విద్యార్థులకు అడ్మిషన్లు కల్పించి 100% అడ్మిషన్లు పూర్తి చేశాం. తెలంగాణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించి రాష్ట్రాన్ని నెంబర్ 1 గా చేయాలన్నది ముఖ్యమంత్రి గారి విజన్. ఆ విజన్ను నిజం చేయడంలో భాగంగా ఇది తొలి అడుగు. ఏటీసీలో నైపుణ్య శిక్షణ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేందుకు Telangana gateway for adaptive training and employment T gate ను ఏర్పాటు చేశాం. స్థానిక పరిశ్రమలకు సంబంధించిన వారిని టీ గేట్ చైర్మన్లుగా నియమించి కార్మిక, శిక్షణ, ఉపాధి, ఫ్యాక్టరీస్ మరియు బాయిలర్ శాఖల ఉన్నతాధికారులు స్పెషల్ ఆఫీసర్లుగా, వైస్ చైర్మన్లుగా, ఏటీసీ ప్రిన్సిపాల్స్ ను కన్వీనర్లుగా నియమించి ఏటీసీలో అడ్మిషన్ల ప్రక్రియ విజయవంతం చేశాం. టీ గేట్ కమిటీల ఏటీసీలను మరింత అభివృద్ధి చేయడంతో పాటు ఏటీసీల్లో శిక్షణ పొందిన ప్రతి విద్యార్థికి ఉపాధి కల్పించే దిశగా టీ గేట్ పనిచేయబోతోంది. తద్వారా అంతర్జాతీయ కంపెనీలకు అవసరమైన సుశిక్షితులైన మ్యాన్ పవర్ ను తయారు చేసి పెట్టుబడులను ఆకర్షించబోతున్నాం. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు, స్కిల్ యూనివర్సిటీలు, ఏటీసీలు, టీ గేట్ ఇవన్నీ తెలంగాణ యువతకు ఉపాధి అవకాశాలు పెంచేందుకు ముఖ్యమంత్రి గారి విజన్ కు నిదర్శనాలు. ఒక విద్యార్థికి ఉపాధి కల్పిస్తే ఆ కుటుంబం బాగుంటుంది. అలా కుటుంబాలు బాగుపడితే ఆ ఊరు బాగుపడుతుంది. ఊర్లన్నీ బాగుపడితే రాష్ట్రం బాగుంటుంది. తద్వారా ముఖ్యమంత్రి గారు కలలుగన్న Telangana రైజింగ్ 2047 సాకారమవుతుంది. అభివృద్ధి చెందిన తెలంగాణ రూపుదిద్దుకుంటుంది.